అందరికీ నమస్తే. మే నెలలో ప్రపంచ అందాల పోటీలకు వేదికగానున్న హైదరాబాద్ కేంద్రం మన తెలంగాణలో నిర్వహించడం అనేది మనం మే నెలలో చూడబోతున్నాం. ఈ ప్రపంచ అందాల పోటీలలో ఆడవారిని చిన్న చిన్న దుస్తులతోటి, బికినీలు అనేటువంటి చిన్న చిన్న వస్త్రాలతోటి వారిని ప్రదర్శించజేసి వారి నుంచి ఒక అందగత్తెను నిర్ణయించి వారి ద్వారా ఈ పై ప్ర బాహ్య ప్రపంచానికి ఒక ప్రపంచ సుందరిని ఎంపిక చేసినటువంటి పోటీలను తెలంగాణ రాష్ట్రంలో జరుపుతున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకునేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ అందాల పోటీల వలన ఏ జాతి ప్రయోజనాలు పొందుతాయో ఒకసారి మీరు చెప్పాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల జాతుల నుండి ఎవరైనా ఈ అందాల పోటీలలో పాల్గొనే అవకాశం ఉందా? ఒకవేళ లేని సందర్భంలో వారికి ఇరవై ఏడు కోట్ల రూపాయల బడ్జెట్ తోటి ఈ కార్యక్రమం నిర్వహించడం వలన ఏ ఊర్లోనైనా ఒక పాఠశాలను నిర్మించే అవకాశం ఉందా? ఏ ఊర్లోనైనా కనీసం ఒక మంచి కార్యక్రమం కోసం ఒక పాలసీ రూపొందించే అవకాశం ఉందా? ఏదన్నా ఒక స్కూల్లో మరమ్మతులు పని చేయించడం కోసం, టాయిలెట్స్ నిర్మించడం కోసం ఏదన్నా ఒక కోటి రూపాయలతోటి, ఒక లక్ష రూపాయలతోటి నిర్మించేటువంటి ఏమైనా అవకాశం ఉందా? పోనీ ఈ అందాల పోటీల వలన వచ్చేటువంటి లాభాలతోటి విద్యా వ్యవస్థను ఏమైనా సమూలంగా మార్పు తీసుకురావచ్చు అనేటువంటి అవకాశం ఉందా? లేని సందర్భంలో వాటి అలాంటి వాటికి ఇరవై ఏడు కోట్ల రూపాయల బడ్జెట్ తోటి అనవసరంగా కొన్ని కార్యక్రమాలను మన దేశంలో నిర్వహించడం వలన కేంద్ర ప్రభుత్వాన్ని నేను ఒకటే హెచ్చరిస్తున్నా, స్త్రీ జాతిని, యావత్ స్త్రీ జాతిని, భారతదేశ స్త్రీ జాతిని గౌరవించాలన్నటువంటి సదుద్దేశంతో ఏర్పడినటువంటి మీ సిద్ధాంతంలో ఒక భాగమైనటువంటి స్త్రీని గౌరవించాలన్నటువంటి వ్యవస్థను స్త్రీని చిన్న చిన్న వస్త్రాలతోటి బికినీల ద్వారా ప్రపంచ అందాల పోటీలతోటి నిర్వహించి వారి దీన స్థితికి స్త్రీని తగ్గించి, స్త్రీని దిగజార్చి, స్త్రీ గౌరవాన్ని అగౌరవపరిచి, స్త్రీ శీలాన్ని ఈరోజు అంగట్లో పెట్టి అమ్ముకునేటువంటి ఒక కార్యక్రమాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారని చెప్పడానికి ఇది నిలువెత్తు నిదర్శనంగా ఈ అందాల పోటీని మన తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించడం అని చెప్పేసి నేను చెప్తున్నా. నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే మీకు ఈ స్త్రీ జాతి మీద గౌరవం ఉంటే, నిజంగానే ఒకవేళ ఈ స్త్రీ జాతి అందం మీద మీకు ప్రేమ కనుక ఉంటే, కష్టపడేటువంటి కూలి మనుషుల నుంచి ఎంతమంది ఈ అందాల పోటీల వేదికలో పాల్గొంటున్నారు? అందం అనుకునేటువంటి విషయాన్ని మీరు ఏ రకంగా నిర్వహించేటువంటి అవకాశం ఉంది?
అసలు అందగత్తెల ద్వారా ఈ ప్రపంచానికి, ఈ భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఏ రకమైనటువంటి ప్రయోజనాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది? వ్యాపారం చేసేటువంటి దిశలో, పెట్టుబడిదారులకు మేలు చేసేటువంటి అంశంలో, పెట్టుబడిదారులను ఈ భారతదేశంలో చొరబడడం కోసం చేసేటువంటి దిశలో, పెట్టుబడిదారులను ప్రతి ఇంటికి ప్రతి గ్రామానికి చొరబర్చి వారి ద్వారా నుంచి డబ్బులు లాభించి వాళ్లకు లాభం చేకూర్చేటువంటి కార్యక్రమాలు మాత్రమే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో నేను హెచ్చరిస్తున్నా, మీ ప్రజలకు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలను ఇలాంటి కార్యక్రమాలకు వేదికగా అయినటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ అనేక పేద కుటుంబాలను వెలివేయవచ్చు. పేద కుటుంబాలను ఈరోజు ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలను మనం చూడవచ్చు. ఏ ఒక్క మారుమూల గ్రామీణ ప్రాంతంలో కూడా ఈ కార్యక్రమాల వల్ల ఒరిగేది ఏది లేదు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలని మళ్ళొక్కసారి ఆలోచించి, ఇలాంటి కార్యక్రమాలను నిషేధించి, ఈ కార్యక్రమాల వల్ల నిజంగానే ఒక బహుజన సమాజానికి, ఒక పేద బడుగు బలహీన వర్గాలకు, కుటుంబాలకు ఏదైనా న్యాయం జరిగేటువంటి అవకాశం ఉన్నది అని అంటే దాన్ని ఏంటో మీరు ఒకసారి వివరించండి. మన దేశంలో జరిగినాయని గొప్పగా చెప్పుకునేటువంటి కాకుండా, మన దేశంలో అందాల పోటీలను, ప్రపంచ అందాల పోటీలను ఇక్కడ చేసినామని చెప్పకుండా, ఎక్కడ దేశంలో తయారైన ఒక వస్తువును మన దేశంలో అమ్ముకోవడం కోసం చేసేటువంటి ఒక పోటీగా ఎక్కడనో వస్తు సామాగ్రిని తయారు చేసి ఈరోజు ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి మీ ద్వారా, మీ మధ్యవర్తిత్వం ద్వారా మీ మధ్యవర్తిత్వం ద్వారా ఇదే కేంద్ర కాంగ్రెస్ మరియు బీజేపీ ప్రభుత్వాల మధ్యవర్తిత్వం ద్వారా పెట్టుబడిదారులను ప్రోత్సహించి బడుగు బలహీన ప్రజల ఆశను, అవసరాన్ని, మానసిక స్థితిగతులను, వారి యొక్క పరిస్థితిని క్యాష్ చేసుకోవడం కోసం మీరు ఆస్తున్న కుట్రలో భాగమే కానీ ఈ బహుజన సమాజానికి మాత్రం మీ ఈ కార్యక్రమాల వల్ల ఒరిగేది ఏది లేదు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఒక్కసారి గమనించండి సామాన్య ప్రజలారా, ఈ కార్యక్రమాల వల్ల ఏ జాతి ప్రయోజనాలు దాగున్నాయో ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ నిజంగానే పేద బతుకులు పేదల బతుకులు మారడానికి ఇది ఒక అవకాశం అని అనుకుంటే దానికి వేదికగా ఏదైనా చేసుకుందాం. కానీ ఈ కార్యక్రమాల వల్ల ఏ జాతి ప్రయోజనాలు దాగున్నాయి అన్నటువంటి వాస్తవాన్ని తెలుసుకోనంత వరకు వాళ్ళ వస్తువులు అమ్ముకుంటూనే మన జీవితాలను నీరుగార్చేటువంటి పరిస్థితి తీసుకొస్తారు. మీ చెమట చుక్కలనే ఆయుధంగా చేసుకొని మీ కన్నీటి బాధలను, మీ కష్టార్జితాన్ని వాళ్ళు క్యాష్ చేసుకొని ఈరోజు కోట్లు కొల్లగొట్టుకునేటువంటి పరిస్థితి చేసుకుంటున్నారు. కాబట్టి సమాజం ఒక్కసారి ఆలోచించాలి, ఇలాంటి కార్యక్రమాల వల్ల జరిగేదేం లేదు. కాబట్టి అలాంటి కార్యక్రమాలను ఎంటర్టైన్ చేయకండి. ఇప్పుడు ఇంతకుముందు ఐపీఎల్ అని చెప్పిండ్రు, ఇప్పుడు అందాల పోటీలు అని చెప్తున్నారు. ఏ ఐపీఎల్ వల్ల కానీ, ఏ ఆటల పోటీల వల్ల కానీ బహుజన సమాజానికి జరిగేది ఏది లేదు. యువత బెట్టింగ్ బెట్టింగ్ల వల్ల వాళ్ళ కుటుంబాలనే దూరమయ్యేటువంటి, కుటుంబాలకు దూరమయ్యేటువంటి పరిస్థితి క్రికెట్ వల్ల జరుగుతుంది. అందాల పోటీల వల్ల అనవసరమైనటువంటి రాద్ధాంతంతో ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలను, ఇరవై ఏడు కోట్లను, ఇరవై ఏడు వేలు కాదు సారీ, ఇరవై కోట్ల ఇరవై ఏడు కోట్ల రూపాయలను ఏదైనా ఒక మంచి కార్యక్రమానికి చేస్తే ఒక కొన్ని కుటుంబాలు బాగుపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి బహుజన సమాజం ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి కార్యక్రమాలకు మనం మద్దతు పలకకుండా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించేటువంటి కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాలను ఎండగట్టి స్త్రీ జాతిని అవగౌరవపరిచేటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటి బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ వారిని పుట్టగతులు లేకుండా ఈ భూ భూస్థాపితం చేసేటువంటి బాధ్యత మీ వైపే ఉందని చెప్పేసి నేను కోరుకుంటూ ఇంకొక విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. భరతమాతను మనం గౌరవించుకుందాం. భారతదేశం నా మాతృభూమి అని చెప్పుకునేటువంటి భారతదేశ దేశంలో ఉన్నటువంటి ఈ పెట్టుబడిదారుల ప్రభుత్వాలకు, ఈ పెట్టుబడులదారులకు ఈ ప్రభుత్వాలు పలికేటువంటి వక్తాసు వలన పేద ప్రజలు, అణగారిన ప్రజలు ఆగమైపోయి వారి కష్టాలను నమ్ముకొని జీవితంలో పైకి రావాల్సిన అవసరం ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో ఇంకెప్పుడు బాగుపడుతుంది? కోట్ల రూపాయలు వాళ్ళకి కడతారు, వేల కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదించుకుంటారు, ఇంతో అంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తారు. వాటి వల్ల పేదవాళ్ళకి వచ్చే లాభం ఏమున్నది? కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. మీ ఆలోచనతోటే, మీ చైతన్యంతోటే సమాజం మారాలని కోరుకుంటూ మీ చక్రి వంటేరు. జై భీమ్.